Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అనేది చాలా బాగా అర్థమవుతుంది. Guppedantha Manasu serial fame Rishi sir గురించి అయితే మాట్లాడేసుకుందాము. రిషి సార్ అయితే ప్రస్తుతం తీర్థరూప తండేవారిగా నాన్నకు ప్రేమతోనే సినిమాలో నటిస్తున్న విషయం అయితే తెలిసిందే. అయితే ఈ షూటింగ్ అయితే చాలా అంటే చాలా స్పీడ్గా జరుగుతుంది. సో బ్రేక్స్ అయితే పడట్లేదు, చాలా శరవేగంగా అయితే సినిమా షూటింగ్ అయితే జరుగుతుంది. అయితే ముఖేష్ గౌడ సార్ కానీ సినిమా డైరెక్టర్ కానీ ప్రతిరోజు సినిమా షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తమ తమ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. అయితే ఈరోజు జగన్నాథం గారు తీర్థరూప తండేవారిగా సినిమా డైరెక్టర్ జగన్నాథం గారు సినిమాకి సంబంధించిన ఒక వీడియో అయితే షేర్ చేసుకున్నారు. షిల్లాంగ్ అంటూ ఆ వీడియో అయితే షేర్ చేసుకుని షూటింగ్ జరుగుతుంది అన్నట్లుగా తెలపడం అయితే జరిగింది. ప్రతిరోజు కూడా ఎవరొకరు సినిమాకి సంబంధించిన అప్డేట్స్ అప్డేట్స్ అయితే షేర్ చేస్తూ ఉన్నారు. రిషి సార్ కాకపోతే డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు కాకపోతే రిషి సార్ అయితే ఎవరొకరు నా సినిమా గురించి అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. సో ఇదనమాట. ఈ వీడియోతో పాటు రిషి సార్ ఫోటో కూడా ఒకటైతే షేర్ చేసుకున్నారు. షేర్ చేసుకొని అయితే డైలీ ఇలా ఎవరొకరు సోషల్ మీడియాలో షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేసుకుంటున్నారు. అయితే ఈ సినిమాలో ఇంకా ఎట్లాంటి లిరికల్ సాంగ్ అయితే రిలీజ్ అయితే అవ్వలేదు. గీతాశంకర మూవీలో సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఆ సాంగ్కి సంబంధించి చాలామంది రీల్స్ అయితే చేశారు, రీల్స్ చేశారు. వాటిని ముఖేష్ గౌడ కూడా తమ సోషల్ మీడియాలో పెట్టుకోవడం జరిగింది. హీరోయిన్ ప్రియాంక శర్మ కూడా ఆ సాంగ్ పైన రీల్ అయితే చేయడం జరిగింది. చాలామంది ఫ్యాన్స్ కూడా చేశారు. ఆ సాంగ్ని అయితే ఇప్పుడు కూడా గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. కానీ ఇంకా ఈ సినిమాలో ఎట్లాంటి లిరికల్ సాంగ్ కానీ ఏది కానీ ఇంకా రిలీజ్ అయితే అవ్వలేదు. అభిమానులు అయితే ఏదైనా ఒక సాంగ్ రిలీజ్ చేస్తే బాగుంటుంది కదా, మేము కూడా చూసి ఎంజాయ్ చేసాం వాళ్ళం కదా అని సోషల్ మీడియాలో కామెంట్స్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.